Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ తినడానికి జున్నులా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు జున్ను తినాలనిపిస్తే ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకుని ఈ బ్రౌన్ పార్ట్ అంతా ఈ ఫోర్ కార్నర్స్ ఇలా కట్ చేసుకుని చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ లాగా. ఈ విధంగా చేసుకుంటే ఎన్నిసార్లు చేసినా సేమ్ ఇదే టేస్ట్లో ఉంటుంది. ఈ రెసిపీని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఎగ్స్తో కూడా చేస్తారు, తర్వాత బ్రెడ్ కస్టర్డ్ పౌడర్తో కూడా చేసుకుంటారు. ఈ బ్రెడ్ కానీ ఎగ్స్ కానీ ఏమి యూస్ చేయకుండా కస్టర్డ్ పౌడర్తో కూడా క్యారమెల్ పుడ్డింగ్ అనేది చేసుకోవచ్చు. బ్రెడ్ స్లైసెస్ అనేవి చిన్న చిన్న పీసెస్గా తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ముందుగా రెండు ఎగ్స్ని తీసుకోవాలి. వాటిని బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని బీట్ చేసుకుని కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి, ఇలాగ చూపిస్తున్న విధంగా. తర్వాత ఒక బ్లెండర్ తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బ్రెడ్ పీసెస్, ఎగ్స్, మిల్క్ ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఈ పుడ్డింగ్ అనేది చాలా బాగా వస్తుంది.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. రెండు మూడు ఇలాచీని కూడా పౌడర్ చేసుకుని షుగర్తో పాటే మిక్స్ చేసుకోవాలి. స్వీట్నెస్ చెక్ చేసుకుని షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యారమెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక రెండు మూడు స్పూన్లు షుగర్ని తీసుకోవాలి. ఈ బ్రెడ్ బ్యాటర్ని అంతా బాగా బ్లెండ్ చేసుకోవాలి. సాఫ్ట్ టెక్స్చర్ లాగా ఫామ్ అయినంత వరకు ఇలాగా బీట్ చేసుకోవాలి. స్టవ్ మీద షుగర్ని పెట్టుకోవాలి క్యారమెల్ కోసం. ఇప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా డైరెక్ట్గానే దీన్ని హీట్ చేయాలి. క్యారమెల్ అనేది చాలా ఈజీగా ఫామ్ అయిపోతుంది. షుగర్ అంతా బాగా మెల్ట్ అయినంత వరకు ఇలాగా కలుపుతూనే ఉండాలి. క్యారమెల్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. దీనిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఏ బౌల్లో అయితే ఈ పుడ్డింగ్ చేస్తున్నామో అందులోకి క్యారమెల్ని ఇలాగ డైరెక్ట్గా తీసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలి, లేదంటే చల్లారిపోతే ఇది రాదు, అంటుకుపోతుంది. ఈ క్యారమెల్ అంతటిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ముందుగా మిక్స్ చేసుకున్న బ్యాటర్ అంతా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టీమ్ చేసుకోవాలి. జున్ను ప్రాసెస్, జున్నును ఎలాగైతే మనం స్టీమ్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఒక డిష్ తీసుకుని కిందన వాటర్ వేసుకుని ఒక స్టాండ్ పెట్టుకుని దానిపైన ఈ బౌల్ని పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ అనేది రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా జున్నులా ఫామ్ అయినంత వరకు ఇలాగ స్టీమ్ చేసుకోవాలి. లిక్విడ్ లాగా ఉంటే ఇంకొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఇలాగా జున్నులాగా ఫామ్ అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని వెంటనే తీసుకుని వచ్చేస్తుంది. కార్నర్స్ రిలీజ్ చేసుకొని ఒక ప్లేట్ మీద దీన్ని రివర్స్ చేసుకుంటే క్యారమెల్ పుడ్డింగ్ అనేది, బ్రెడ్ పుడ్డింగ్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చూడండి ఎంత బాగా వచ్చేసిందో, అస్సలు విరిగిపోదు. మనం ఏ షేప్లో చేసుకుంటే ఆ షేప్లో వచ్చేస్తుంది. బౌల్లో ఉన్న క్యారమెల్ని కూడా, సిరప్ను కూడా దీనిపైన వేసేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. సేమ్ జున్ను ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇన్స్టెంట్గా జున్నుని తిన్నట్టుగా అనిపిస్తుంది. ఈ విధంగా బయట దొరికే క్యారమెల్ కస్టర్డ్ పుడ్డింగ్ కానీ, క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ని కానీ మనం ఇంట్లోనే ఇదే విధంగా ఎగ్స్ తోటి, ఎగ్ లేకుండా కస్టర్డ్ పౌడర్తో కూడా చేసుకోవచ్చు. క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ అనేది ఇలా ఒకే సైజులో కాకుండా మనకు నచ్చిన షేప్లో చిన్న చిన్న బౌల్స్లో కూడా వేసుకుని డిఫరెంట్ షేప్లో కూడా చేసుకుంటే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి పిల్లలు తినడానికి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, సేమ్ జున్ను తిన్నట్టే అనిపించింది, అంత టేస్టీగా ఉంది. ఈ విధంగా పీసెస్ అన్నిటినీ కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని ఇలా తిన్నా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా అనిపించింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని షేర్ చేయండి. ఇలాగే నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much once again. Bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.